Hi friends, welcome to Smilishini channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే ఏం లేదు, నేనైతే మీషోలో అయితే ఆఫ్ శారీ అయితే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేశాను. సో కొరియర్ అయితే వచ్చింది, కానీ ఎలా వచ్చిందా అనేసి చాలా ఆత్రంగా అయితే ఉంది. ఎందుకంటే బుక్ చేసేటప్పుడు అయితే క్యాటలాగ్లు అయితే చూడంగానే చాలా బాగా ఉంది. సో ఇప్పుడైతే లైవ్లో కదా చూడడము, అందుకనే కొంచెం ఆత్రంగా అయితే ఉంది ఎలా ఉందనేది. ఇంకెందుకు ఆలస్యం, తొందరగా అయితే ఓపెన్ చేసి అయితే చూపించేస్తాను మీకు ఎలా ఉందనేది. ఇంకా ఆడవాళ్ళకైతే అసలు చెప్పనవసరం లేదు, బట్టలు కానీ నగలు కానీ అన్నీ చాలా పిచ్చి అయితే ఉంటుంది అనమాట. ఏదైనా మనము ఆన్లైన్లో పెట్టుకున్నప్పుడు, ఆన్లైన్లో బుక్ చేసుకున్నప్పుడు ఎప్పుడెప్పుడు వస్తుందా అనే ఒక ఆత్రం అయితే ఉంటుంది మనకు. సో అదేవిధంగా నాకు కూడా అయితే అదే ఆత్రం అయితే ఉంది, అంటే ఎప్పుడెప్పుడు చూసేద్దామా ఎలా ఉంది ఏంది అనేది. సో ఓపెన్ అయితే చేస్తా ఉన్నాను. ఇదైతే లంగా చాలా పెద్దది ఇచ్చారు, చాలా బాగుంది. వెడల్పు కూడా ఎక్కువే ఇచ్చారు, అంటే ఫ్రీ సైజ్ అన్నట్లాగా ఇచ్చారనమాట. సో క్లాత్ అయితే చాలా గట్టిగా అంటే బాగుంది. కింద పట్టు కూడా చూడండి, చాలా పెద్ద పట్టు ఇచ్చాడు. అంటే ఇప్పుడు మోడల్ అంతా ఇలాగే వస్తున్నాయి, పెద్ద పట్టు కింద. సో చాలా బాగుంది. అదేవిధంగా థ్రెడ్ కూడా చూడండి, థ్రెడ్ మోడల్ కూడా బాగుంది. అదేవిధంగా అయితే బ్లౌజ్ కూడా చాలా బాగుంది. ఇదైతే బ్లౌజ్కి అయితే ఓపెన్ ఏమి ఇవ్వలేదు. మనకు ఓపెన్ కావాలి అనుకున్నప్పుడు బ్యాక్ సైడ్ కట్ చేయించుకొని మనం హుక్స్ అయితే పెట్టించేసుకోవచ్చు. సో హ్యాండ్స్ అయితే ఇది 3/4 లాగా ఉంది హ్యాండ్స్. ఈ హ్యాండ్స్ కూడా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చున్నారు, బాగుంది. ఇది నెక్ చుట్టూ కూడా ఇచ్చున్నారు. సో ఇదే అదే విధంగా అయితే ఇదైతే హాఫ్ శారీ చాలా బాగుంది. అయితే చాలా మెత్తగా కూడా ఉంది, అసలు ఏం గుచ్చుకోవట్లేదు, బాగుంది. అదేవిధంగా అయితే దీనికైతే చుట్టూ అయితే వైట్ లేస్ అయితే ఇచ్చారు, లేస్ కూడా బాగుంది. అదేవిధంగా అయితే వైట్ థ్రెడ్డింగ్ అనమాట వర్క్ అక్కడక్కడ ఇచ్చున్నాడు.
చాలా బాగుంది. సో దీనికి ఏంటంటే బెల్ట్ కూడా వచ్చింది. ఆ బెల్ట్ వచ్చి గోల్డ్ కలర్ ఇచ్చారు, maroon and gold colour combination చాలా బాగుంది. అవైతే ఆ బెల్ట్కి అయితే చిన్న చిన్న మిర్రర్స్ థ్రెడ్ వర్క్ అనమాట. సో చాలా బాగుంది. అస్సలు క్యాట్లాగ్లో చూసినప్పుడు అయితే చాలా బాగుంది, లైవ్లో వచ్చినప్పుడు ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అనుకుంటా ఉన్నాను, కానీ చాలా బాగుంది. మనము ఆల్ట్రేషన్ అయితే ఇదైతే ఖచ్చితంగా చేయించుకోవాలి, ఎందుకంటే బ్లౌజ్ అయితే ఫ్రీ సైజ్ ఇచ్చాడు. సో అదేవిధంగా అయితే ఇది లంగా కూడా ఏంటంటే కొంచెం పెద్ద నడుముగా ఉన్నట్టుంది, అది మనం ఆల్ట్రేషన్ చేయించుకుంటే సరిపోతుంది. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. దీని కాస్ట్ అయితే వచ్చి 1600, కేవలం 1600 అండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. అదేవిధంగా వీడియో అయితే ఫుల్గా చూడండి. ఏదన్నా మీకు అనిపిస్తే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే చేయండి. సో మొత్తానికైతే హాఫ్ శారీ అయితే పెట్టేశాను, వచ్చేసింది కూడా. నాకైతే చాలా బాగా నచ్చింది. సో మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching.